ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలు. ఎల్లారెడ్డిపేట మండలంలోని గొల్లపల్లి గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ చేపూరి రాజేశం గ్రామ సర్పంచ్ గా గెలిపించాలని ఫుట్బాల్ గుర్తు కోటు వేయాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. గొల్లపల్లి గ్రామంలో ఈరోజు చేపూరి రాజేశం ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఎవరైనా నిరుపేదలు చనిపోతే వారికి 5,000 ఆర్థిక సహాయం అందిస్తారని హామీ ఇస్తూ ప్రచారం నిర్వహించారు. కుమార్, జొన్నల సంతోష్, కృష్ణమూర్తి, చంద్రశేఖర్ ఊరేగింపులో పాల్గొన్నారు.
పోటీ చేస్తున్నాను. నా బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. గ్రామానికి నేను ఎంబడి ఉండి పనిచేస్తా, తోడ్పడతా. ఏమైనా అవసరం ఉన్నాయి కూడా శాంక్షన్ చేయించేటట్టు చేయిస్తా. గుర్తు బాల్ గుర్తు. ఊరిలో ఎవరు చనిపోయినా వారి కర్మ ఖర్చుల గురించి 5,000 రూపాయలు నా సొంతంగా ఇవ్వబడును. వారి మంచి చెడ్డలు చూసుకుంటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా సొంతం అది.
గంభీరావుపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థి చీరల లహరిక ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చీరల లహరిక ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. వీరి వెంట గ్రామస్తులు, టీఆర్ఎస్ నాయకులు, మండల అధ్యక్షులు పాపగారి వెంకటస్వామి గౌడ్, చీరాల వెంకటస్వామి, చీరాల వెంకటస్వామి గౌడ్, గంధరపు రాజు, శ్రీనివాస్, ఈరవేణి శివయ్య, నాగరపు దేవేందర్, దండవేణి మీను, కూర సురేష్, లతారెడ్డి, నాదరపు రేణుక, రజని, వికాస్, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
గుర్తు మీద ఓటేసి గెలిపియాలని ప్రజలను కోరుతా ఉన్నా. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. కేటీఆర్ గారు
తిరిగి నేను చాలా సమస్యలు తెలుసుకున్నాను. అవన్నిటిపైన మేము శ్రద్ధగా పనిచేస్తామని, మాకు బ్యాటు గుర్తుకే ఓటేయండి అని నమస్కారం చేస్తున్నాను.
బ్యాటు గుర్తుకే.
8, 9వ వార్డులు ప్రచారం చేయడం జరుగుతున్నది. ఇక్కడున్న మన కుల బాంధవ్యులు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో వారి నాయకత్వాన మన సర్పంచ్ అభ్యర్థి లహారిక వారి గుర్తు బ్యాటు గుర్తు, వార్డు మెంబరు మన వికాస్ బాబు వారి గుర్తు సిలిండర్, 9వ వార్డు మెంబరు గౌను శిరీష. వీరి గుర్తుపై అందరూ ఇక్కడున్న ప్రజానీకం, మన కుల బాంధవ్యులు, ఇక్కడున్న మా పార్టీ శ్రేణులందరూ బీఆర్ఎస్ నాయకత్వాన ఇక్కడ మేము వారందరికీ మేము మద్దతుతో గల్లీ గల్లీన గడప గడపకు మేమందరం ఓట్లు అభ్యర్థిస్తే వారందరూ మీకు తప్పకుండా మేము ఓటు వేస్తాము, అభివృద్ధిలో మేము కూడా మీతో భాగస్వాములు అవుతాము, కేటీఆర్ నాయకత్వాన ఇక్కడ మేము మీకు మేము వెంట ఉంటామని చెప్పడం జరుగుతుంది. వారి గుర్తు బ్యాట్ గుర్తు. ప్రత్యేకంగా విద్యావేత్త చేరాల హారిక ప్రత్యేక కేటీఆర్ గారు వారు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇక్కడ మన పట్టణ కేంద్రానికి అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి జరగాలంటే చేరాల హారిక వారిని మీరు ఎన్నుకున్నట్టయితే మీకు ఇంకింత ముందుండి నేను గత ఇక్కడ 5 పర్యంలు ఎమ్మెల్యేగా చేయడం జరుగుతుంది. కానీ కొద్ది దురదృష్టంన మనం ఇక్కడ ప్రభుత్వం లేకు అయినా కానీ అభివృద్ధిలో మేము ఉంటాము. చేరాల లహారిక గెలిపించండి, బ్యాటు గుర్తుకు ఓటేసి అక్కడున్న వార్డు మెంబర్ కూడా మీరు గెలిపించాలని చెప్పని మన కేటీఆర్ గారు వారు చెప్పడము, మనమందరం ఇక్కడ మీ మున్నూరు కాపు సంఘము ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఓటును అభ్యర్థించాం. దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి. పట్టణ విషయానికి వస్తే చాలా ఇక్కడ ఉన్న వంతులు చాలామంది విద్యావంతులు ఉన్నారు. మున్నూరు కాపు సంఘంలో చాలా విద్యావంతులు ఉన్నారు, మీ అందరు తెలుసు. రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు, రిటైర్డ్ వివిధ హోదాలో చాలామంది విద్యార్థులు కూడా ఉన్నారు. మన కుల బాంధవులు, అక్క చెల్లెలు అందరూ తెలిసే మన గంభీరావుపేట పరిస్థితి. కొంతమంది వ్యక్తుల వలన ఇక్కడ అభివృద్ధికి అటంకులు నిరోధకులు అవుతున్నారు. వారు ఒకసారి నువ్వుండు, ఒకసారి నేనుండు అనే పరిస్థితికి వస్తుంది. వారే ఒకసారి మీరు సర్పంచ్, ఒకసారి మేము సర్పంచ్ అని చెప్పని అభివృద్ధిని నిరోధకులుగా ఉండి అభివృద్ధి అడ్డుకుంటా ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. కొత్త వారికి అవకాశం, వారు గతంలో సర్పంచ్ చేసిర్రు, ఎంపీటీలు చేసిర్రు, జెడ్పీటీలు చేసిర్రు. గత సర్పంచ్ కూడా ఏం చేసిందో మీకు అందరు తెలిసే నిర్వాహకము. కేటీఆర్ గారు అక్కడున్న బ్రిడ్జికి 17 కోట్ల రూపాయలు మంజూరు చేసిర్రు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని 9 కోట్లు చేయడం జరిగింది. అదేవిధంగా 42 కోట్ల రూపాయలు మనకు 80 ఫీట్ల రోడ్డుకు ఇవ్వడం జరిగింది.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ ఇండిపెండెంట్ అభ్యర్థి గడ్డం జితేందర్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఇండిపెండెంట్ అభ్యర్థి గడ్డం జితేందర్ రిమోట్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. వారితో పాటు సహచరులు ఉన్నారు.
గడ్డం జితేందర్ అన్నకే, గడ్డం జితేందర్ అన్నకే, టీవీ రిమోట్ కే ఓటేద్దాం, జితేందర్ అన్ననే గెలిపిద్దాం. టీవీ రిమోట్ కే ఓటేద్దాం, టీవీ రిమోట్ కే ఓటేద్దాం, టీవీ రిమోట్ కే ఓటేద్దాం, టీవీ రిమోట్ కే, టీవీ రిమోట్ కే. జై జితేందర్ అన్న. టీవీ రిమోట్. ఎల్లారెడ్డిపేట గ్రామ సర్పంచ్గా మీరు నన్ను ఎన్నుకుంటే ఇది 2025వ సంవత్సరము.
5 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. 2030 వరకు నా పదవీ కాలం కొనసాగుతోంది. కాబట్టి మనం ఎల్లారెడ్డిపేట విజన్ 2030 2030 అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇందులో భాగంగా స్వర్గీయ శ్రీ నేవూరి వెంకరెడ్డి బాపు గారి విగ్రహాన్ని నా యొక్క సొంత ఖర్చులతో గ్రామ నడుబడ్డున ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే జనవాణి కార్యక్రమం నిర్వహిస్తాం. ప్రతి గురువారం ఎల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీలోనే జనవాణి కార్యక్రమం నిర్వహించి గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ 14 మంది వార్డు మెంబర్లు, మిగతా సిబ్బందిని అంతా అక్కడ హాజరుపరిచి మీ యొక్క సమస్యలు వింటాం. ఒకవేళ మీరు గ్రామ పంచాయతీకి రావడం వీలు కాని ఎడల ప్రతి నెల మొదటి శనివారం గ్రామం యొక్క సర్పంచ్ మరి అతని యొక్క సిబ్బంది మీ ఇంటికే వస్తుంది. అదే ప్రజల వద్దకే పాలన, గడప గడపకు గ్రామ పంచాయతీ అనే కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. అదేవిధంగా నా యొక్క సొంత ఖర్చులతో గ్రామంలో ప్రతి ఒక్కరికి బీమా సౌకర్యం కల్పించి ఒకవేళ ఏదైనా అనుకోని రాని ప్రమాదం జరిగితే వాళ్ళకు 5 లక్షలు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. గ్రామంలో ప్రధాన సమస్య ఆధార్ కేంద్రం. ఇంత మండల కేంద్రమైనా కూడా ఆధార్ కేంద్రం లేకపోవడం చాలా దురదృష్టకర విషయం. అట్టి యొక్క ఆధార్ కేంద్రాన్ని మన గ్రామ పంచాయతీ కార్యంలోనే ఏర్పాటు చేస్తానని మాటిస్తున్నాను. అలాగే ఆటో డ్రైవర్స్, ట్రాక్టర్ డ్రైవర్స్ సోదరుల అందరికీ, హమాలీలకు, గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరికీ ఇన్సూరెన్స్ చేసి వాళ్ళకి భద్రత కల్పిస్తానని నేను హామీస్తున్నాను. అలాగే ఉచిత ఫిల్టర్ వాటర్ మీ ఇంటికి రోజుకొక వాటర్ బబుల్ సరఫరా చేయడానికి నేను హామీ ఇస్తున్నాను. అలాగే గ్రామంలో 4 ప్రాంతాల్లో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ల శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ, యువతకు కుట్టు మిషన్ శిక్షణ ఉచితంగా అందించడానికి ఎల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీలోనే నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ప్రత్యేకంగా చెప్పాలంటే డబుల్ బెడ్రూమ్లలో అంగన్వాడీ పాఠశాల, రేషన్ షాప్, వాటర్ ప్లాంట్.
నేడు హైదరాబాద్లోని రవీంద్ర భారతి వేదికగా జరిగిన 9వ Telangana all senior citizens association ఏర్పాటు దినోత్సవం మరియు వృద్ధుల హక్కుల రక్షణ దినోత్సవం సందర్భంగా మా వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు మల్లుగారి నర్సగౌడ్కు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా సేవారత్న పురస్కారం అందించారు. వృద్ధుల సంక్షేమం, మానవతా సేవలకు అంకితంగా పనిచేస్తున్న మల్లుగారి నర్సగౌడ్ సేవల్ని గుర్తిస్తూ ఈ ప్రతిష్టాత్మక పురస్కారం ప్రదానం చేయబడింది. ఈ కార్యక్రమంలో జస్టిస్ బి చంద్రకుమార్, పదవి విరమణ పొందిన హైకోర్టు న్యాయమూర్తి అనిత రామచంద్రన్, ఐఏఎస్ ప్రభుత్వ కార్యదర్శి, మహిళా శిశు వికలాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ తెలంగాణ ప్రభుత్వం పి సుధాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఎం కోదండరాం, మాజీ ఎమ్మెల్సీ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే బి శైలజ, డైరెక్టర్ వికలాంగులు, వయోవృద్ధులు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత విభాగం మసన చెన్నప్ప పాల్గొన్నారు.
గౌడ్ గారికి మా ఓల్డేజ్ హోమ్ తోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
వారికి నా యొక్క హృదయపూర్వకమైన గత 20 సంవత్సరాల నుండి సొంత ఇంటిలో స్వచ్ఛందంగా ప్రభుత్వ సహాయం తీసుకోకుండా వృద్ధులకు సేవలు అందిస్తూ ప్రస్తుతం 31 మంది వృద్ధులతో వృద్ధాశ్రమం నిర్వహిస్తున్నారు మల్లుగారి నర్సయ్య గౌడ్ గారికి హృదయపూర్వకమైన మెమెంటో ఇవ్వండి. ఓకే, నర్సయ్య గౌడ్ గారికి. ఉన్నారు సార్. 8 సంవత్సరాలుగా ఆడియో చేస్తూ తన యొక్క అసమాన ప్రతిభతోటి ఎన్నో తీర్పులు ఇచ్చిన మహానుభావుడు శ్రీయుతులు సేవారత్న అవార్డు ఈరోజు వెళ్ళండి.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఎల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఎరుపుల శ్రీనివాస్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నన్ను సర్పంచ్గా గెలిపించాలని ప్రజల్ని కోరారు. నేను గెలిచిన వెంటనే మొదటి సంతకం ఎల్లారెడ్డిపేట ప్రజల కోతుల బెడదల నుండి ప్రజల్ని కాపాడుతున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు.
రండి, వేర్పుల శ్రీనివాస్ గారిని ఎల్లారెడ్డిపేట గ్రామ సర్పంచ్గా గెలిపించుకుందాం రండి. మన అమూల్యమైన ఓటు ముద్ర కత్తెర గుర్తుపైన వేద్దాం. ఆలోచించండి ఓటరు మహాశయులారా. ఓటరు మహాశయులారా, ఇప్పటికే మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ పనులు చేపట్టింది. అందులో మహిళా సంక్షేమం కోసం ఉచిత బస్సు పథకం మహాలక్ష్మి, 200 యూనిట్ల ఉచిత బియ్యం
నువ్వు ఇది బంద్ చేసినావా?
గంభీరావుపేట మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గాండ్ల బాలలక్ష్మి ఇంటింట ప్రచారం నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గాండ్ల బాలలక్ష్మి కత్తెర గుర్తు కోటేసి భారీ మెజారిటీతో గెలిపించారని అన్నారు. వారితో పాటు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గాండ్ల బాలలక్ష్మిని కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో ఓటేసి ఆశీర్వదించాలని హమీద్ కోరారు. వీరి వెంట నాయకులు ఎర్ర నర్సయ్య, వెంకట్, రాజశేఖర్, బాలయ్య, మహిళలు ఉన్నారు.
అధికార పార్టీకి ఓటేద్దాం, అధికార పార్టీకి ఓటేద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గంభీరావుపేట మేజర్ గ్రామ పంచాయతీకి జరుగుతున్నటువంటి ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గాండ్ల బాలలక్ష్మి గారి మద్దతుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలామంది గ్రామ ప్రజలందరూ కూడా వారికి మద్దతుగా ఈరోజు ఇంటింటికి ప్రచారం తిరుగుతూ ఉన్నాం. నిజంగా ఈరోజు ప్రజలు మేడం వస్తున్న కొద్దీ వారికి స్వాగతం పలుకుతూ బొట్టు పెడుతూ ఖచ్చితంగా మీకే ఓటేస్తాం, కత్తెర గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపిస్తామని ముక్త కంఠంతో వాళ్ళు ఈరోజు చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో 15 సంవత్సరాల క్రితం ఇదే గాండ్ల బాలలక్ష్మి గారు గంభీరావుపేట మేజర్ గ్రామ పంచాయతీకి 5 సంవత్సరాలు సమర్థవంత పాలనను అందించి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, ఇక్కడ కూడా అవినీతి మచ్చ లేకుండా గతంలో 5 సంవత్సరాలు ఈ గ్రామాన్ని అభివృద్ధి పరచడంలో ప్రధాన భూమికను ఏదైతే సర్పంచ్ పదవిని పూర్తిగా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధి కోసం పరితపించినటువంటి వ్యక్తిగా ఈరోజు మీరు గతంలో కూడా పాలించడం జరిగింది. మీ హయాంలో చాలా అభివృద్ధి జరిగింది కాబట్టి మళ్ళొకసారి మీకు అవకాశం కల్పిస్తామని ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉంటే చాలా సంతోషిస్తూ ఉంది. మరి అదేవిధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి ఓటేస్తే రేపు గ్రామాభివృద్ధికి బాటలు వేసే సారథులుగా మేము కూడా ఉంటామని ప్రజలు మాతో పాటు కలిసినటువంటి తరుణం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు వేరే పార్టీ నాయకులు కానీ ఎవరైనా సరే ఎన్ని కుయుక్తులు కూసినా ఇక్కడ గంభీరావుపేట మేజర్ గ్రామ పంచాయతీలో గాండ్ల బాలి లక్ష్మి గారి జెండా ఎగరడం ఖాయం. భారీ మెజార్టీతోటి గాండ్ల బాలలక్ష్మి గారు గెలుపొందారనేటువంటి శుభ సంకేతాలను ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. మరి గ్రామ ప్రజలందరూ కూడా 17వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల లోపల గాండ్ల బాలలక్ష్మి గారు అనేటువంటి గుర్తు కత్తెర గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతోటి ఆదరించి గెలిపించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ హమీద్.
గ్రామ ప్రజలకు నమస్కారం. నేను గంభీరావుపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికల బరిలోకి దిగినాను. గతంలో నాకు గ్రామ పంచాయతీ పరిపాలన అనుభవం ఉన్నది కాబట్టి ఎలాంటి అవినీతికి కానీ అక్రమాలకు కానీ పాల్పడకుండా స్వచ్ఛందంగా నా సేవను నేను మీ మద్దతుతో నిర్వహిస్తానని అందరినీ మళ్ళీ ఒకసారి మద్దతు కోరుతూ.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీజేపీ సర్పంచ్ అభ్యర్థి అంతర్పుల తిరుపతిని గెలిపించాలని చందుపట్ల లక్ష్మారెడ్డి ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రజలకు, వివిధ సంఘాల నాయకులకు బీజేపీ పార్టీ అభ్యర్థి అంతర్పుల తిరుపతి ఫుట్బాల్ గుర్తు 4 నెంబర్పై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సందుపట్ల లక్ష్మారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తున్నామని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫుట్బాల్ గుర్తుకే, గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా బీజేపీ బలపరిచినటువంటి అంతర్పుల తిరుపతి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు, బ్యాలెట్ నెంబర్ 4. ఈరోజు ప్రధానంగా ఎల్లారెడ్డిపేటలో జరుగుతున్న ప్రధాన సమస్య కోతుల బెడద. ప్రజాక్షేమమే ధ్యేయంగా, ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు బరిలోకి దిగి ఈరోజు సర్పంచ్ బరిలో నిల్చున్నందుకు నాకు చాలామంది ఆదరణ లభిస్తున్నది. నా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు. ముఖ్యంగా ప్రధాన సమస్య అయినటువంటి ఎల్లారెడ్డిపేటలో కోతుల బెడద, కుక్కల బెడద, వీటిని పరిష్కరించే విధంగా ముందడుగేస్తున్నాను. అదేవిధంగా సింగసముద్రం కనెక్టింగ్ కాలువ మన నందులగూడ వరకు ఉన్న సీసీ డ్రైన్ నిర్మాణం కోసం కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి రైతుల మన్ననలు పొందే విధంగా ఎల్లారెడ్డిపేటలో ప్రజల సేవే నా సేవగా పరిగణించి బరిలో నిలిచి ముందుకు పోతున్నాను. చాలామంది ప్రజల ఆదరణ దొరుకుతుంది. వివిధ సంఘాల కమ్యూనిటీ భవనాల విషయంలో కావచ్చు, బోర్ విషయంలో కావచ్చు, అభివృద్ధి ధ్యేయంగా కేంద్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి గతంలో కూడా దృష్టికి తీసుకెళ్లాము. ఇప్పుడు కూడా దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా ముందుకు సాగుతానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంతర్పుల తిరుపతి 4వ నంబర్ ఫుట్బాల్ గుర్తు రావడం జరిగింది. గ్రామంలో ఏ ఇంటికి తిరిగినా, ఏ గడపకు తిరిగినా అంతటితో గెలుస్తున్నాడు. ప్రజాదరణ బాగుంది. దీన్ని ప్రతిపక్షాలు చాలా వారి ప్రతిపక్షాలు వారికి గిట్టక డబ్బులు పంచి గెలుద్దామన్న ఆలోచనతో ప్రతిపక్షాలు ఉన్నాయి. కానీ మంచి మనసున్న వ్యక్తిగా, సహాయం చేసేటువంటి గుణమున్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, సౌమ్యుడు అంతర్పుల తిరుపతిని గెలిపిస్తామని గ్రామ ప్రజలందరికీ కంకణం కట్టుకున్నారు. మార్పు ధ్యేయం 17వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి అంతర్పుల తిరుపతి ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించి గ్రామంలో మార్పుకు, అవినీతికి మార్పు, అన్ని రకాలుగా గ్రామాభివృద్ధిలో భాగంగా మేము ఒక విజన్ తోటి ముందడుగు వెళ్తున్నాం. ఆ విజన్ని మీరు ఆశీర్వదిస్తే పనిచేసి చూపిస్తాం. 10 సంవత్సరాల తర్వాత కూడా, చనిపోయినాక 10 సంవత్సరాల తర్వాత కూడా అభివృద్ధి వీళ్ళు చేశారు అని గుర్తింపు తెచ్చుకుంటాం, ప్రజల మన్నన పొందుతామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ఎల్లారెడ్డిపేట మండలంలోని గొల్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండ రమేష్ గొల్లపల్లి గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కత్తెర గుర్తు కోటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇస్తూ ప్రచారం చేపట్టారు. తనకు ఒక అవకాశం ఇవ్వాలని కొండ రమేష్ ప్రజల్ని విజ్ఞప్తి చేశారు.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ అభ్యర్థి ఎలగందుల నర్సయ్యను బ్యాట్ గుర్తు కోటు వేసి గెలిపించాలని రెడ్డి సంఘం అధ్యక్షుడు కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో సర్పంచ్ అభ్యర్థిగా ఎనగందుల నర్సయ్య అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. బ్యాట్ గుర్తు కోటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సభ్యులకు కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుని గ్రామాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తాడని అన్నారు. భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, ఎనగందుల నరసింహులు బ్యాటు గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. నర్సన్.
ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఎస్సీ జనరల్ కేటాయించినందున మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, తోటాగన్న గారి ఆధ్వర్యంలో మరి కేటీఆర్ గారు ఎనగందుల నరసింహను బలపరచడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి గుర్తు బ్యాటు గుర్తు. ఎల్లారెడ్డిపేట ప్రజలందరూ కూడా మంచిగా ఆలోచన చేసి గత 10 సంవత్సరాలుగా రాష్ట్రమంతా కూడా కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ప్రాంతంలో కేటీఆర్ గారు మంత్రిగా ఉండి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి ప్రాంతానికి సంబంధించి డెవలప్మెంట్ అభివృద్ధి చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఎల్లారెడ్డిపేట మండలంలో మరి తోట ఆగన్న గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పనులు జరిగినాయి. దాంతోపాటు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మరి చేయించడం అటువంటి జరిగింది. మరి ప్రజలందరూ చేయాలా, ఇలా ఎల్లారెడ్డిపేట అభివృద్ధికి సంబంధించి బ్రహ్మాండంగా మరి లోకల్లో ఉండి ప్రతి నిమిషం అది సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ భవనాలు కానీ, పింఛన్లు కానీ, సీఎంఆర్ఎఫ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మరి తోటగన్న గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి వార్డుకు సీసీ రోడ్డు, ప్రతి వార్డుకు డ్రైనేజీ, కమ్యూనిటీ హాల్ నిర్మించి అభివృద్ధికి మంచి బాటలు వేయడం జరిగింది గత 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల నుండి. అలాగే మరి రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన మండలంలో ఉన్న అందరు అభ్యర్థులు కూడా, దాంతోపాటు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మరి ఎనగందుల నరసింహులు గారిని బ్యాట్ గుర్తు గతంలో కూడా ఎంపీసీగా పనిచేసి మంచి బ్రహ్మాండంగా అందరికీ ఉండి ఆపత్తికి సంపత్తికి ఉండి పనిచేయడం అటువంటి జరిగింది. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించి మరి ఎనగందుల నరసింహులు బ్యాటు గుర్తుకే, అలాగే మా ప్యానల్ వార్డు మెంబర్లందరూ కూడా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.